నా వందనాలు. ఈ సాయంకాల సమయంలో పరిశుద్ధపు గ్రంథంలో నుండి మనం కొన్ని వచనాలు ధ్యానిద్దామండి. ముందుగా దేవాతి దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని బట్టి సమయమును పోనివ్వక సద్వినియోగం చేసుకుని ఆ అజ్ఞానుల వలె కాక మన జ్ఞానుల వలె మనం నడుచుకుందామండి. లూకా సువార్త 10వ అధ్యాయం 30వ వచనమండి. అందుకు యేసు ఇట్లనెను, ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. ఈ విషయమంతా మనం చూసుకుంటూ వస్తేనండి, యెరికో పట్టణం అనగా ఒక పొలము, ఒక స్థలము, ఒక పాపము, ఒక శాపము, ఒక చీకటి, ఏదైనా దానికి సాదృశ్యం. యెరికో అనగా పాపము, యెరూషలేము అనగా పరలోక పరిశుద్ధ స్థలము. అది పరలోకం అనొచ్చు, యెరూషలేము అనొచ్చు, మనం ఏదైనా వర్ణించుకోవచ్చు ఆత్మీయంగా. కాబట్టి అక్కడ దేవుడు ఉపమాన రీతిగా ఇలా చెప్తున్నాడు. ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికోకు దిగి వస్తున్నాడు. అదేటండి, కింద నుంచి పైకి వెళ్ళేవారిని చూసాం, పైనుంచి కిందకు వస్తున్నాడేటండి ఇతను? ఇదేనా న్యాయంగా ఉందా ఆయనకి? ఆత్మీయ జీవితం ఏమన్నా ఉందా ఆయనకి? యెరికో పట్టణం నుంచి, యెరూషలేము నుంచి యెరికో పట్టణం వస్తే యెరికో పట్టణం అనగా పాపము, శాపము ఎంతో ఉంది కదండి. అసలు యెరికో పట్టణం వచ్చి ఏం సంపాదించుకోవాలని ఇతను? కాబట్టి దేవుడు ఈ వాక్యం ద్వారా నీతో మాతో మనందరితో మాట్లాడుతున్నాడు. వచ్చాడు సరే, ఆయనకి ఆ పరిశుద్ధ స్థలాన్ని విడిచిపెట్టి యెరికో పట్టణం రావటం వల్ల ఆయనకి ఏం కలిసి వచ్చిందో చూసారా? దొంగల చేతిలో చిక్కాడండి. దొంగల చేతిలో చిక్కి పరలోకమాన్ని విడిచిపెట్టి పాతాళానికి ఎంత ప్రమాదం ఉందో, అలాగే యెరూషలేముని విడిచిపెట్టి యెరికో పట్టణంలో అంత ప్రమాదం ఉంది. యెరికో పట్టణంలో మనం చాలా మందిని చూసాం, ఒక చున్నైనాను పొల్లు అయినాను తీసివేయటానికి లేదండి. కాబట్టి అలాంటి యెరూషలేము అనగా పరిశుద్ధ స్థలము, పవిత్రమైన స్థలం. అలాంటి పరిశుద్ధ స్థలాన్ని విడిచిపెట్టి, పవిత్రమైన స్థలాన్ని విడిచిపెట్టి లోకాస్తుల కొరకు, భోగ ఇచ్చల కొరకు ఇతడు ఏం చేశాడంటే యెరికో పట్టణం వచ్చాడండి యెరూషలేము నుంచి. ఆ యెరూషలేము నుంచి యెరికో రాగానే దొంగల చేతిలో చిక్కాడు. దొంగల చేతిలో చిక్కి ఒకటేనా, తన కొట్టారు, బట్టలు దోసుకున్నారు, ప్రాణము తీసే అంతగా తన్ని బాధ పెట్టారు, రక్తం కార్చాడు. ఏం కలిసి వచ్చిందండి ఆయనకి? అంత పరిశుద్ధమైన స్థలాన్ని విడిచిపెట్టి పాపమనే స్థలానికి రావటానికి గల కారణం ఏంటి? అక్కడే ఉండటమైతే ఎంత బాగుండు. కాబట్టి ఈ వాక్యం ద్వారా మీరు నేను మనమందరం తెలుసుకోవాలి.
పరిశుద్ధ సంఘంలో ఉండాలి, బయట తిరగకూడదు. ఆదివారం వచ్చేటప్పటికి సన్నిధిలో ఉండాలి, దేవుని సన్నిధిలో ఉండాలి. ఎక్కడున్నా సరే, ఏ స్థలాన్ని ఉన్నా సరే ఆదివారం బయట తిరగకూడదు. యెరూషలేము అనగా ఒక దేవుని సన్నిధి అని మనం గుర్తించాలి, ప్రార్థనా మందిరం అని మనం గుర్తించాలి. బయట లోకము చాలా పాపంతో నిండిపోయిందండి. లోకాశ, నేత్రాశ, జీవపుడంబం ఇవన్నీ కూడా పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. నువ్వు నేను మనం అందరం కలిపి ఈ లోకాశలో లోక స్నేహం దేవునికి వైరమని మీరు ఎరగరా? లోకంతో ఈ యెరికో పట్టణాన్ని పోల్చాడు దేవుడు. కాబట్టి ఆ యెరూషలేముని విడిచిపెట్టి వచ్చినందుకు ఈ కొర ప్రాణం తీశారు. కొర ప్రాణం తీసి బట్టలు దోసుకుని ఇంకా అలా సావు పరిస్థితిలో ఉన్నాడు అనమాట, చనిపోయే పరిస్థితిలో ఉన్నాడు. అక్కడికే ఒక యాజకుడు వచ్చాడు, సమరయుడు వచ్చాడు. మంచి సమరయుడు వచ్చాడు. ప్రయాణమై పోవుచుండగా ఆ చోటికి అతనిని కొర ప్రాణముతో విడిచి అప్పుడు యాజకుడు ఆ త్రోవను వెళ్ళుట తటస్థించెను. అతడు అతనిని చూసి పక్కగా పోయెను. అలాగుననే లేవీయుడు కూడా చూసి ఆ చోటు నుండి చూసి ప్రక్కగా పోయాను. అయితే మంచి సమరయుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన పాపపు బంధకాల్లో ఉన్నప్పుడు, మన శాపంలో కొట్టుకుపోతున్నప్పుడు, మన బాధల్లో ఉన్నప్పుడు, బంధకాల్లో ఉన్నప్పుడు, శోధనలో ఉన్నప్పుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు లోకమంతా చూసి చూసి చూడనట్టు వెళ్ళిపోయినా, మన బంధుమిత్రులు చూసి చూసినట్టు వెళ్ళిపోయినా, మాకు తోబుట్టులేంటి, మన భర్త ఏంటి, మన బిడ్డలేంటి, మన తోబుట్టులేంటి, అందరూ విడిచిపెట్టిన ఎడవని దేవుడు ఎడబాయింది. కాబట్టి మనము ఏం చెయ్యాలంటే అందరూ విడిచిపెట్టిన మనల్ని ఎడవని దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మన పాపపు బంధకాల్లో ఉన్నప్పుడు ఆయన వచ్చి మనల్ని స్వస్థపరుతాడు, మన బాధల్లో ఉన్నప్పుడు లేవనెత్తుతాడు. కాబట్టి ఇలాగ ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు ఈ మంచి సమరయులాగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని త్యాగంగా పెట్టి, తన ప్రాణాన్ని బలంగా పెట్టి, ఎవరైనా తన కుమారుణ్ణి లోకానికి పంపించడానికి మనకు ఏమన్నా మనకు ఉంటుందండి? మనం ఒప్పుకోగలమా? కాబట్టి తన దేవాతి దేవుడు అయ్యుండి, పరిశుద్ధుడు అయ్యుండి, పరలోకంలో ఉన్న పరిశుద్ధుడు ఎక్కడా, భూలోకంలో ఉన్న పాపులమైన మనం ఎక్కడండి? మనకేం సంబంధం ఉందని మన తల్లి ఇడిచిపెట్టినా, తండ్రి ఇడిచిపెట్టినా, తోబుట్టులు ఇడిచిపెట్టినా, లోకమంతా వెలివేసిన ఆ పరిశుద్ధుడు దేవాతి దేవుడు నీ కొరకు నా కొరకు రక్తం కార్చి, ఆఖరి బొట్టు వరకు కూడా ఆయన రక్తం కార్చి మనల్ని సజీవులుగా ఉంచాడండి. మనకు రక్షణ ఇచ్చాడండి. ఎంత రక్షణ నిర్లక్ష్యము చేసిన యెడల మనం ఎలా తప్పించుకుంటాం? రక్షణ ఎవరన్నా ఇవ్వగలరండి? డబ్బు పెట్టి కొనుక్కుంటే వస్తుందా రక్షణ?
రాదు కదండి. అలాగే అతడు కొర ప్రాణంతో పడి ఉన్నప్పుడు లేడు వచ్చి, మంచి సమరయుడు వచ్చి ఆయన ముట్టి స్వస్థపరిచి, నూనె రాసి, నూనె అనగా విశ్వాసము, అభిషేకము, ఆ రక్తంతో, ఆయన రక్తంతో కడిగి పూటకోని వాని ఇంటికి వెళ్ళి అక్కడ ఇంకా ఏమన్నా, ఇంకా నీకు డబ్బులు ఏమన్నా అయితే నేను మళ్ళీ వచ్చినప్పుడు ఇస్తానమ్మా, ఇతన్ని చాలా బాగుగా చూసుకోమని ఒక ఇంటిగల ఆవిడకి అప్పచెప్పాడండి. ఇదంతా మనకు తెలిసిందే. ఏదైనా సరే మనం వింటున్నాం కాబట్టి మీ నా ప్రియ బిడ్డలందరూ కూడా, అందరూ కూడా మారి దేవుని రాకడకు, రాజ్యం కొరకు అందరూ కూడా సిద్ధపడాలని ఈ నా మనవితో ఈ సాక్ష్యాన్ని ముగించుకుంటున్నాను, ఈ వాక్యాన్ని ముగించుకుంటున్నాను.